నాడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారనగానే వర్మ గారి అనుచరులు విపరీతంగా పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు. ఇక వర్మ గారు ఖచ్చితంగా ఇండిపెండెంట్గా నించుంటాడు ఐదు అని భావిస్తున్న తరుణంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి పిలుపు వచ్చింది. నాడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర పిలిపించుకొని మన పార్టీ గెలుపు ముఖ్యం, మనం ఖచ్చితంగా ఈ సీట్ను వదులుకోవాల్సిందే, నువ్వు కష్టపడు, రేపు మొట్టమొదటి ఎమ్మెల్సీ నీకే ఇస్తాను అని చెప్పినట్టుగా నాడు వార్తలు వచ్చినాయి. వర్మ గారు కూడా అంతే బలంగా కష్టపడి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారు. పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు గెలిచాక రెండుసార్లు ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి. అంతకుముందు జనసేన పార్టీకి ఒకటి, ఇంకోరు ఎవరో పంచుకున్నట్టుంది. తర్వాత ఇప్పుడు ఒక ఐదు వచ్చేసినాయి. ఒకటి వచ్చి జనసేనకి, ఇంకోటి బీజేపీకి, ఇంకో మూడు వచ్చేసి లేకి టీడీపీ వారికి. వీళ్ళు ఖచ్చితంగా వర్మ గారికి ఇస్తారు ఐదు అని భావించారు అందరూ. Because Varma గారు ఒక పార్టీ అధ్యక్షుని గెలిపించాడు. పూర్తిగా వర్మ గారికి అసలు ఫస్ట్ ప్రయారిటీ ఉంటుందని భావించిన వాళ్ళందరికీ ఒకసారి వర్మ గారికి చంద్రబాబు నాయుడు గారు పెద్ద షాక్ ఇచ్చారు. ఏం చేస్తాం, కావలి గ్రేష్ గ్రీష్మ గారికి, ఇక బీటీ నాయుడు అనే ఒక ఆయనకి, బీదా రవిచంద్ర అని ఏదో ఉంది, ఇంకా వీళ్ళ ముగ్గురికి ఇప్పుడు ఇచ్చారు. ఆశావాహులు చాలామంది ఉన్నారు. మైలవరం ఆయన దేవినేని ఉమామహేశ్వరరావు గారు, బుద్ధా వెంకన్న, తర్వాత అనంతపురం చౌదరి గారు, చాలామంది ఉన్నారు. అసలు ఆశావాహులు అయితే తెలుగుదేశం పార్టీలు ఇప్పుడు విపరీతంగా ఉన్నారు. కానీ వర్మ గారికి అందరికంటే ప్రయారిటీ ఎక్కువ ఉండిద్దని అందరూ అనుకున్నారు. వర్మ గారికి అయితే షాక్ తగిలింది. దీనిపైన వర్మ గారి ఫస్ట్ రియాక్షన్ ఇది అంటూ ఎన్టీవీలో అయితే వేయటం జరిగింది. అది ఏం వేశారంటే, వాళ్ళు తగిన శాస్తే జరిగింది, బాగా దెబ్బతీశారు నమ్మినందుకు, ఈ సమయంలో ఇంకా నేనేం మాట్లాడలేను, ఆవేదనగా ఉన్నాను ఐదు అని చెప్పి వర్మ గారు అన్నట్టుగా ఎన్టీవీ వారు అయితే ప్రచురణ అయితే చేస్తూ ఉన్నారు.
కావాల్సి వస్తుంది, తప్పదు. కానీ ఇప్పుడు
పవన్ కళ్యాణ్ కోసం వర్మ పిఠాపురం సీటు త్యాగం చేసిన వర్మ పార్టీ తీరుపై పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అసహనం, పార్టీ కోసం త్యాగం చేస్తే తగిన చేస్తే జరిగిందన్నట్టు అంటున్న వర్మ అనుచరుల దగ్గర ఆవేదన వ్యక్తం చేశారు. ఇక దీనిపైన ఇంతకు మించి నేనేం మాట్లాడలేను, ప్రజెంట్ అయితే ఐదు అని చెప్పి వర్మ గారు అంటూ ఉన్నారంట. కానీ కొన్ని కొన్ని రాజకీయాలు మాట్లాడితే నిజంగా ఇప్పుడు వర్మ గారికి అక్కడ ఎమ్మెల్సీ ఇస్తారు అంటే వర్మ గారి పవర్ సెక్టర్ కూడా పెంచినట్టయితే పూర్తి స్థాయిలో రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం మళ్ళీ పోటీ చేయాలని భావిస్తున్న తరుణంలో పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ వర్మ గారి ఇంటికి వెళ్ళి వర్మ గారు ఊరు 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 తిరిగి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలంటే ఏట కుదిరిద్ది? వర్మ గారిని పూర్తిగా సైడ్ పెట్టేసి ఆలోచన ఏమైనా చేస్తున్నట్టు కనపడతా ఉంది. అంటే వ్యూహం ప్రకారం వర్మ గారిని పద్ధతిగా పక్కన పెట్టే ఆలోచన చేస్తూ ఉన్నారు. నా అనాలిసిస్ కరెక్ట్ అయితే నేను అనుకుంటున్న పాయింట్ ఏంటంటే వర్మ గారు ఈసారి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయడం నేను అనుకుంటున్నా, వ్యక్తిగత నా అభిప్రాయం. Because ఎందుకంటే ఆయనకి ఎక్కడైనా కానీ ఎవరికైనా కానీ అవమానాలు జరిగినా లేకపోతే మేము ఇబ్బంది పడుతున్నాం అని అనిపించినా పక్కకు జరుగుతారు. నేనేమి ఇది ఇదే జరగాలని నేనేం కోరుకోవట్లే, కానీ అనిపిస్తుంది. Because ఎందుకంటే వర్మ గారు సీటు త్యాగం చేసేటప్పుడు పెద్ద రాద్ధాంతం చేశారు. ఇండిపెండెంట్గా నించొని గెలిచిన సత్తా అయింది రెండు వేల పద్నాలుగులో. అటువంటి సత్తా ఉన్న వ్యక్తి పూర్తి స్థాయిలో తన నియోజకవర్గాన్ని నేను అసలు వదిలిపెట్టనని చెప్పి పోయినసారి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాడు అన్నాడు. నా నియోజకవర్గం నాదే, ఎవరైనా కూడా నా ప్రభావం నన్ను ఎవరు తగ్గించలేరు అన్నారు. ఇటువంటి సందర్భంలో వర్మ గారు పవర్ సెక్టర్ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పెంచి పవన్ కళ్యాణ్ గారిని పూర్తి స్థాయిలో ఇంకోసారి మళ్ళీ అట్లా వెళ్ళి జన సైనికులను అవమానపరిచేది, ఇట్లా చాలా చాలా ఇష్యూస్ ఉంటాయి. కాబట్టి బహుశా వర్మ గారు అయితే మాత్రం ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీలో ఉంటాను, తెలుగుదేశం పార్టీతోనే నా ప్రయాణం ఐదని ఏదో చెప్పినా కూడా అంతిమంగా ఫైనల్ అనేది కొంత గేమ్ అయితే మారొచ్చని నాకైతే అనిపిస్తూ ఉంది.